మా సత్తా అయితే మేము దీన్ని ల్యాబ్లో టెస్ట్ చేయము, మేము దీన్ని ఫలానా చోట టెస్ట్ చేసామని మాత్రమే ఇప్పుడు చెప్పగలిగాం. కానీ ఇప్పుడు అది మారిపోయింది. మేము ల్యాబ్లో కాదు టెస్ట్ చేసింది, we tested in field, and the field results are astonishing. అందరికీ షాకింగ్, ఒకళ్ళకి కాదు. మేబీ దాన్ని తయారు చేసిన వాళ్ళకి కాకపోవచ్చు, కానీ మిగిలిన అందరికీ. ఏమిటిది? ఇండియా ఆత్మనిర్భర్ భారత్ అని నరేంద్ర మోడీ చెప్పాడు కదా. Okay, Atmanirbhar Bharat, made in Indiana, whatever it is, made in అంటే okay, I'm not going to what the claim is, but it proved that it can withstand, it can compete with almost the much claimed super powers of world. Yes, మేము వాళ్ళతో అంటే వాళ్ళ స్థాయికి చేరిపోయారు, వాళ్ళకన్నా సుప్రీం అయ్యారనే మాట నేను మాట్లాడట్లేదు. కానీ షూర్గా we are, yes, if not on par, we are behind you, not with much distance. మీ వెనకాల మిమ్మల్ని అందుకునేటంత వేగంతో ఉన్నాము. డిఫెన్స్ ఉత్పత్తుల విషయంలో కానీ, ఆధునిక టెక్నాలజీని డెవలప్ చేయడం విషయంలో కానీ, మమ్మల్ని మేము రక్షించుకోవడం విషయంలో కానీ, మా మీద ఆధారపడి రక్షణ కావాలి, మీ రక్షణ సామగ్రి కావాలి, we are ready to buy them అని ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళకి కానీ, వీళ్ళందరికీ ఒక్క పాకిస్తాన్ మీద దాడితోటి there is a clear message: India is stronger than what the world expected. ప్రపంచం ఆశించిన దానికన్నా ఇండియా చాలా స్ట్రాంగ్గా ఉంది. That is one. I don't say this this is this was made possible only because of Narendra Modi. Yes, for decades establishments were made, efforts were made, scientists may sacrifice their lives for uh, research and uh, innovations. ఇవన్నీ జరిగాయి. నరేంద్ర మోడీ కాలంలో దాన్ని పరీక్షించుకోవడం ఒక అవకాశం వచ్చింది. ఇన్నేళ్లుగా భారత్ చెప్తున్నది నిజమే. You just you can't just keep it away or set aside అనే పరిస్థితి లేకుండా చేసింది. రైట్. ఇది జరిగిన తర్వాత జరిగిన ఒక పెద్ద ఇది ఏమిటంటే, ఇంటర్నేషనల్ మార్కెట్స్లో Indian defence stocks are soaring, చాలా పైకి వెళ్తున్నాయి. నాలుగు శాతం నుంచి ఏడు శాతం మధ్య, వన్ టు ఫోర్ పర్సెంట్ అని అన్నారు. Right, whatever it is, Indian stocks, Indian defence stocks are being bought. Trading చాలా బాగా జరుగుతుంది. This is one. China defence stocks, defence companies, China.